అందరికీ నమస్కారం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి కంటెంట్ ఉన్న నా దేశ ప్రజల కోసం, నా రాష్ట్ర ప్రజల కోసం, నా తెలుగు జాతి కోసం, ప్రజలకు మంచి జరగాలనే ఒకే ఒక కాన్సెప్ట్తోని నేను ఎవరిని ఉద్దేశించి, ఎవరిని దురుద్దేశపూర్వకంగా అయితే నేను ఎవరిని ద్వేషించను. నా వ్యక్తిత్వం అలాంటిది. మీరు తప్పుగా భావించొద్దు. అన్యదా నేను ఏదన్నా తప్పు మాట్లాడి ఉంటే తప్పుగా ఆలోచన చేయకండి. నేను దేశం కోసం, ప్రజల కోసం, నా తెలుగు జాతి కోసం, నా తెలుగు ప్రజలు బాగుండాలని కోరుకునే వ్యక్తిని, అందరూ బాగుండాలనే వ్యక్తిని. ఎటువంటి కల్లా కపటం తెలియని మనస్తత్వం నాది. అందుకనే ఇలాంటి వీడియోలు చేస్తున్నాను. ప్రజలు బాధపడుతున్నారు. మనది lower middle class, upper middle class, నిరుపేదలు ఎక్కువగా ఉన్న దేశం మనది. ప్రజలు బాగుపడాలనే కాన్సెప్ట్తోనే నేను ఇలాంటి వీడియోలు పెడుతున్నాను. కావున మీరు అన్యదా భావించకండి. నా మిత్రులైన, సోదర సమానులైన అక్క చెల్లెమ్మలకు, అన్నలకు, పెద్దలకు, నేను చేసే వీడియోలు ఎవరిని ఉద్దేశించి చేసే వీడియోలు కాదు. నాకు అందరూ బాగుండాలనే కోరిక. మనసులో బాధ కలుగుతుంది, దుఃఖం వస్తుంది కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే. మీరు ఇలా మాట్లాడుతున్నాడు ఏంది అని అనుకోవద్దు. అందరు బాగుండాలనే కోరికతోని కొంతమంది మన దేశం బాగుపడాలంటే కొన్ని పెద్దోళ్ళు సామెతలు చెప్తారు కదా, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. కాబట్టి అన్యదా భావించకుండా నేను చెప్పేది ఏదైనా ప్రజల కోసమే, ప్రజల మంచి కోసమే మాట్లాడుతున్నాను. ఇప్పుడు 60 రూపాయల కిలో బియ్యాన్ని 2 రూపాయలకి ఇస్తున్నారు. ఓకే, మా నాన్న తిన్నాడు, నేను తింటున్నా, నా కొడుకు కూడా అదే తినాలి, నా మనవడు కూడా అదే తినాలి కాన్సెప్ట్. అంటే నేను సంక్షేమ పథకాలు ఇవ్వద్దని ఎవరికి చెప్తాలేము. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కావాలి. ఎవరైతే మనల్ని అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు ఇస్తారో వాళ్ళని ఎన్నుకోండి. మన పిల్లల భవిష్యత్తును గురించి ఆలోచన చేయండి. మన పిల్లల భవిష్యత్తు ఏంది? ఈరోజు సంక్షేమ పథకాలతోటి జీవితం గడిచిపోతుంది బియ్యంతో. కానీ మన పిల్లల్ని మీరు చదివిపిస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంది? అలాగని చెప్పి చదువుకున్న ప్రతి వ్యక్తికి ఉద్యోగాలు వస్తాయి, మంచి స్థాయికి చేరుకుంటారు అని అనేది ఏమి ఉండదు.
ఎవరి శక్తి సామర్థ్యాలతోటి పైకి రావాలి, అందరూ బాగుండాలి. ఇది నా ఆలోచన. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో మనకి, మన పిల్లలకి, మన భావితరాల కోసం మంచి జరగాలంటే ఆలోచన చేసి ఓటేయమని నా విన్నపం. అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్ళ మక్కలు, నేను ఎటువంటి దురుద్దేశంతో చెప్తాలేను. ఒక్కసారి ఆలోచన చేసి మన భావితరాల పిల్లలకి ఏది మంచి జరుగుతుందో అనేది ఆలోచన చేసి ఓట్లేయండి అన్న. నిజంగానే ముఖ్యంగా అయితే ఒకప్పట్లో తెలుగు జాతి అంటే కాసు బ్రహ్మానందరెడ్డి గారు, అట్లానే నందమూరి తారక రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆ మహానుభావుడు అనేటోడు చనిపోకుండా ఉండి ఉంటే ఈరోజు తెలుగు రాష్ట్రాలకి ఈ గతి పట్టుండదు రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అని అంటే ఆయన కొంచెం సౌమ్యుడు. ఆయనకి అందరు ఈ అడ్డం వచ్చిన వాళ్ళతోటి అడ్డం వచ్చిన మాటలు మాట్లాడడానికి ఆయనకి రాదు. నిజంగా చెప్తున్నానా, కొందరు అంటారు చంద్రబాబు నాయుడు ఏం చేశారు, ఏం చేయలేదు అనని. ఏం చేశాడు ఆయన అని. ఆయన ఏం చేశాడని అంటే ఒకసారి హైదరాబాద్ని చూసుకోండి. ఎవడైనా, ఏ ప్రాంతం వ్యక్తి అయినా. నేను ఈడకు 1994 ఏప్రిల్ 8వ తారీఖు ఈడకు వచ్చాను నేను. అప్పటికి వచ్చేటప్పుడు హైదరాబాద్ ఏంది, ఇప్పుడు హైదరాబాద్ ఏంది? ఒకవేళ ఆయన ఇంటింటికి పోయి ఇల్లు కట్టించాడు చంద్రబాబు ముఖ్యమంత్రి అంటే. అది గుర్తుపెట్టుకోండి అన్న, అర్థం చేసుకోండి. ముఖ్యంగా మన ఏపీ ప్రజలు ఆలోచన చేసి ఓట్లు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు చేతులెత్తి మొక్కుతున్నా. అందరూ దుఃఖం వస్తుంది నాకు. ఆంధ్ర రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేసి మన భార్య పిల్లల భవిష్యత్తు, ముఖ్యంగా మన భావితరాల భవిష్యత్తు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా బ్రతకాలి అనే దాని గురించి మీకు నిజంగా నేను మీకు పాదాభివందనం చేస్తున్నానన్నా. నా మాట ఆలోచించండి, ఆలోచన చేసి ఓట్లు వేయాలని నా అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ దయనీయ స్థితిలో ఉంది ఇప్పుడు. దయచేసి అన్యదా భావించకుండా, నేను చెప్పేది తప్పుగా ఆలోచన చేయకుండా సరైన నిర్ణయం తీసుకుంటారని అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి. Thank you.